కథ, కవిత, కథానిక శ్రోతలకు నమస్సులు. ఈరోజు మనం శ్రీమతి శ్రీదేవి విన్నకోట గారు రచించిన పక్కింటి అమ్మాయి అనే కథ విందాం. మనందరికీ తెలుసు, మనిషి ఆశాజీవి. ఆశే శ్వాసగా జీవిస్తాడు. ఆ ఆశ నిరాశ అయితే తట్టుకోలేడు. ఎవరు ఎవరినైనా ప్రేమించవచ్చు, ఎవరితోనైనా బంధం కలుపుకోవచ్చు. అయితే మనం ప్రేమించడం, బంధం కలుపుకోవడం అవతలి వారికి ఇష్టం ఉందో లేదో ముందుగా తెలుసుకోవాలి. అలా తెలుసుకొని ముందుకు వెళితే ఫలితం అనుకూలంగా ఉంటుంది. అవతలి వారి మనస్సులో తాను ఉన్నానో లేదో ఏమీ తెలుసుకోకుండా తొందరపడి మోసపోయి తనకి తాను కన్నీటిని మిగుల్చుకున్న పాపం ఒక అభాగ్యుడి ప్రేమ కథ ఈ పక్కింటి అమ్మాయి. మరి ఈ కథలో ఏమి జరగనున్నదో తెలుసుకుందామా? పక్కింటి అమ్మాయి కథ, రచన శ్రీమతి విన్నకోట శ్రీదేవి గారు. చైత్ర మా పక్కింటి అందమైన అమ్మాయి. ఆకాశం అమ్మాయి అయితే తనలా ఉంటుంది. ఆనందం అల్లరి చేస్తే చైత్రలా ఉంటుంది. నేనేమో తన కోసం, తానేమో నాకోసం పుట్టింది అంటూ నేను నిమిషానికోసారి పాడుకుంటూ ఉంటాను. తనని తలుచుకుంటే చాలు ఆనందం వెల్లివిరుస్తుంది. చిరునవ్వు నా మొహమంతా వ్యాపిస్తుంది. నా తనువంతా పులకరించిపోతుంది. ఆ రోజు నేను ఎదురుచూస్తున్న రోజు రానే వచ్చింది. చైత్ర నా ముందుకొచ్చింది. తనతో పాటు అందమైన చిరునవ్వును మోసుకొచ్చింది. వసంత్, మీరు నాకు సహాయం చేయాలి అంటూ తన మనసు విప్పింది. అంతే, నా మనసు ఆకాశ విహారం చేసింది. మీరు మా పక్కింటి అందమైన అమ్మాయి, మీకోసం సహాయమేంటి, మీరడిగితే ఏమైనా చేస్తాను అన్నాను. నా మాటల్లో కాస్త ఎక్కువ ఆతృత ధ్వనించిందేమో అనిపించింది నాకే. మీరు నాకోసం ఏమైనా చెయ్యొద్దు, ఓ చిన్న సహాయం చేయండి చాలు అంది ముద్దు ముద్దుగా కనురెప్పలు అల్లాడిస్తూ. చెప్పండి అన్నాను, ఆనందం నా మనసు నుంచి ఉవ్వెత్తున ఉప్పొంగగా. నా సంతోషానికి హద్దుల్లేవు. నా చైత్ర నన్ను సహాయం అడిగింది. నా కాళ్లు భూమి మీద ఆనడం మానేశాయి. నా మనసుకి రెక్కలొచ్చి ఎక్కడికో ఎగిరిపోయింది. మా పక్కింటి అమ్మాయి మా ఇంటి అమ్మాయి కాబోతుందా అనే ఆనందం నన్ను భూమి మీద నిలవనేయడం లేదు. నేనీ విషయం మా అమ్మగారి కూడా చెప్పాలి అన్నాను. అప్పుడే వద్దు వసంత్, అంతా అయిపోయాక చెప్పొచ్చులే అంది గారాబంగా హొయలుపోతూ. అసలు ఆడవాళ్లు ఇంత అందంగా ఎందుకు పుడతారా అనిపించింది నాకు ఒక్క క్షణం తనను చూస్తుంటే. అయితే రేపు పొద్దున్నే 10 గంటలు రెడీ అయి ఉండండి మాస్టారు, మనం పొద్దున్నే ఒక చోటుకి వెళ్తున్నాం, మీరు కాదని మాత్రం అసలు చెప్పనే చెప్పకూడదు అంది.
సరే వెళదాం బంగారం, నువ్వు రమ్మంటే ఎక్కడికైనా రానన్నానా, నీ ముద్దూ ముచ్చట ఏనాడైనా కాదన్నానా అని మనసులోనే పాడుకోసాగాను. నా చైత్ర చిరునవ్వులు చిందుస్తూ వాళ్ల ఇంటికి వెళ్ళిపోయింది. నాకిక రాత్రంతా నిద్ర కరువైంది. జాగారమే నా కంటికి నెలవయ్యింది. ఈ రేయి తీయనిది, ఈ చిరుగాలి మనసైనది అని పాడుకుంటూ నిద్రలోకి జారిపోయాను. అలా కలత నిద్రపోతూనే ఉదయాన్నే నిద్రలేచాను. ఎక్కడో దూరం నుంచి శ్రీసూర్యనారాయణ మేలుకో అనే భానుమతి పాడుతున్న పాట శ్రావ్యంగా వినిపిస్తుంది. ఆ పాట నాకు శుభసూచకంగా అనిపించింది. చలికాలపు బద్ధకం వదిలించుకుంటూ నిద్రలేచి త్వర త్వరగా రెడీ అయ్యాను. నా ప్రియబాంధవి చైత్ర కోసం ఎదురుచూస్తూ ఉన్నాను. 10 గంటలకి నా నిరీక్షణ ఫలించింది. తెల్లని మల్లెపువ్వు లాంటి దుస్తుల్లో నా చైత్ర నా కన్నుల ముందుకు వచ్చింది. వెళదామా వసంత్ అంటూ. తను నాకు ముందే చెప్పింది, ఎక్కడికి అని మాత్రం అడగొద్దు అని. వసంత్, నేనా రోడ్డు చివర ఉంటాను, నువ్వు వచ్చేసేయ్ అని చెప్పి ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోయింది. నేను ఒక 2 నిమిషాలాగి బండి మీద తనని ఫాలో అయ్యాను. ఒక 2 నిమిషాల తర్వాత తను నా బండి వెనక కూర్చోనుంది. నా ఆనందానికి అవధుల్లేవు. మేఘాలలో తేలిపొమ్మన్నది, తుఫానులా రేగిపొమ్మన్నది అని హుషారుగా పాడుకుంటూ బండిని తాను ఎటువైపు పోనివ్వమంటే అటువైపు పోనిస్తూ ఉన్నాను. అలా పోనిస్తూ తను ఆపమన్న చోట ఆపాను. ఎదురుగా పెద్ద పెద్ద అక్షరాల్లో మ్యారేజ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ అనుంది. అది చూడగానే నా నోట మాట రాలేదు. మరీ అంత తొందరైతే ఎలా, ఇంట్లో వాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకోవచ్చు కదా చైత్ర అన్నాను. చెప్పాను వసంత్, కానీ వాళ్ళు ఒప్పుకోవడం లేదు. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. పెళ్లి చేసుకుని ఇంటికి వెళితే వాళ్లే ఒప్పేసుకుంటారు అనే నమ్మకం నాకుంది అంది ధైర్యంగా. ఒక్క క్షణం నాకేమీ అర్థం కాలేదు. సరే ఏమైతే అది అయిందిలే అనుకుంటూ చైత్రతో లోపలికి నడిచాను. లోపలికి వెళ్ళాక అక్కడున్న రిజిస్ట్రేషన్ ఆఫీసర్తో, నేను నెల క్రితం రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను, మీరు ఈరోజు మమ్మల్ని రమ్మన్నారు అంది. అతను చైత్ర దగ్గర ఉన్న కొన్ని పేపర్స్ చూసి, ఎవరికీ ఎలాంటి అభ్యంతరాలు లేవుగా అని అడిగాడు. అబ్బే అసలు ఏమీ లేవు సార్ అంది చైత్ర. సరే ఓ అరగంట వెయిట్ చేయండి, అయిపోతుంది అన్నాడతను. మేమిద్దరం అక్కడున్న కుర్చీల్లో కూర్చున్నాము. అసలు ఇదంతా ఎలా చైత్ర, కనీసం నాకు ఒక్క మాటైనా చెప్పలేదు అన్నాను. అదేం లేదు వసంత్, నేను 2 years నుంచి ప్రేమిస్తున్నా. నాకెందుకో కులాలు వేరు కావడం వల్ల పెద్దవాళ్ళు ఒప్పుకోరు అనిపించింది, అందుకే ఇలా చేశాను. సారీ వసంత్, ఏమీ అనుకోకు. నువ్వు నన్ను అర్థం చేసుకుంటావని అనుకుంటున్నాను. అందుకే నీకు ఆఖరి సమయంలో ఈ విషయం చెప్పాను. ప్లీజ్ ఏమీ అనుకోకు. I'm very very sorry అంటూ బ్రతిమాలింది.
సరేలే, పర్వాలేదు, పెళ్లి ఇలా సింపుల్గా అయినా రిసెప్షన్ మాత్రం చాలా గ్రాండ్గా ఉండాలి. దీనికి మాత్రం నువ్వు ఒప్పుకోవాల్సిందే అన్నాను గట్టిగా. సరే సరే స్వామి, ఒప్పుకుంటున్నాను అంది నవ్వుతూ. గాల్లో తేలినట్టుందే గుండె పేలినట్టుందే ఈ పాట అసందర్భంగా నా మనసుకు ఎందుకు గుర్తొచ్చిందో అర్థం కాలేదు, కానీ నాలో ఉత్సాహం ఉరకలు వేసింది. ఇంతలో చైత్ర ఎవరికో ఫోన్ చేస్తూ కనిపించింది. అప్పుడే రిజిస్ట్రేషన్ ఆఫీసు లోపలికి ఓ అరడజను మంది అబ్బాయిలు, నలుగురు అమ్మాయిలు బిలబిల్లాడుతూ వచ్చి చైత్రను చుట్టుముట్టేశారు. అందరితో కలిసి చైత్ర నా దగ్గరకొచ్చింది. వీళ్ళంతా నా ఫ్రెండ్స్ వసంత్, ఇదిగో ఇతని పేరు శిశిర్, నేనిప్పుడు పెళ్లి చేసుకోబోయేది ఇతన్నే అని చెప్పి, శిశిర్ ఇతను మా పక్కింట్లో ఉంటాడు, నాకు మంచి ఫ్రెండ్, తను మన పెళ్లికి సాక్షి సంతకం పెడతాడని కన్విన్స్ చేసి తీసుకొచ్చాను, ఇతని పేరు వసంత్ అని చెప్పింది శిశిర్తో. శిశిర్, హాయ్ వసంత్ గారు, మీ గురించి చైత్ర అస్తమానం చెబుతూ ఉంటుంది అన్నాడు నవ్వుతూ. నేను తెల్లమొహం వేశాను. నేను శిశిర్ 3 సంవత్సరాల నుంచి ప్రేమించుకుంటున్నాం. మా ఇంట్లో చెప్పినా ఒప్పుకోలేదు. అందుకే తప్పనిసరి పరిస్థితుల్లో రిజిస్టర్ మ్యారేజీ చేసుకోవాల్సి వస్తుంది. మా ఇంట్లో వాళ్ళకి నిజంగా నీ మీద చాలా మంచి అభిప్రాయం ఉంది. కొంచెం నా గురించి, శిశిర్ గురించి మా ఇంట్లో వాళ్ళకి నువ్వే చెప్పాలి. నేను ఎంతైనా మీ పక్కింటి అమ్మాయిని కదా, నువ్వు నాకు హెల్ప్ తప్పనిసరిగా చేయాలి, ప్లీజ్ ప్లీజ్ వసంత్ బతిమాలింది చైత్ర. నేను ఏం మాట్లాడాలో తెలియని అయోమయ స్థితిలో ఉన్నాను. చైత్ర ఇంకా ఏదో చెప్తూనే ఉంది, కాని నా మైండ్ పనిచేయడం ఎప్పుడూ ఆగిపోయింది. నా మనసు ఎన్నెన్ని కలలు కంది, అన్నీ కల్లలే మిగిలాయి నేడు. కల చెదిరింది, కథ మిగిలింది అని పాడుతూ స్తబ్దుగా ఉండిపోయింది. నేను పిచ్చివాడిలా వాళ్ల వంకే చూస్తూ అక్కడే ఓ కుర్చీలో కూలబడిపోయాను. అవతలివారి అభిప్రాయమేంటో పూర్తిగా తెలుసుకోకుండా మనం అతిగా ఆశపడ్డం ఎంత తప్పో నాకు ఇప్పుడు అర్థమైంది. కాని చేతులు కాలాక ఆకులు పట్టుకున్నా లాభం లేదుగా. అందుకే ఏమీ చేయలేక అలా చూస్తూ బాధపడుతూ మనసులో ఏడుస్తూ అలా రాయిలా ఉండిపోయాను. ఏది ఏమైనా నిజం నిప్పులాంటిది, నమ్మక తప్పదు గదా. గుండెను దిటవు చేసుకుంటూ ఇంటిదారి పట్టాను. ఇది విన్నకోట శ్రీదేవి గారు రచించిన పక్కింటి అమ్మాయి కథ. ఈ కథను విన్న శ్రోతలందరికీ ధన్యవాదములతో నమస్సులు. పఠనం మీ Ambalam Partha Sarathi.